Hi everyone, welcome to my YouTube channel Vandana Life Style. So రీసెంట్గా అయితే నేను Arunachalam వెళ్ళాను. వైజాగ్ నుంచి చెన్నైకి అయితే ట్రైన్ తీసుకొని చెన్నైలో మా కజిన్ ఉంటే అక్కడి నుంచి అయితే కార్లో అయితే స్టార్ట్ అయిపోయాము. చెన్నై నుంచి Arunachalam జస్ట్ 3 అవర్స్ పడుతుందండి. చాలా ఈజీగా ట్రావెల్ చేయొచ్చు. మనకి bus availability and train availability కూడా ఉంటుంది చెన్నై నుంచి అయితే. బట్ డైరెక్ట్గా వైజాగ్ నుంచి వెళ్ళాలి అంటే కాట్పాడు జంక్షన్కి బుక్ చేసుకుని అయితే వెళ్ళొచ్చు. Vizag to Katpadu trains availability అయితే ఉంటుంది. కాట్పాడు నుంచి సెవెరల్ నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఉంటుంది మనకు అరుణాచలంకి. సో ఇలా ఈజీగా వైజాగ్ నుంచి అయితే మనం Arunachalam ట్రావెల్ చేయొచ్చు. సో ఇక్కడైతే మేము 2 ఫ్రెండ్స్తో వెళ్ళాం. అండ్ ఇంకా మా కజిన్ అన్నాను కదా, మా కజిన్ కూడా మార్నింగ్ 11కి అయితే స్టార్ట్ అయ్యాము.
కార్లో మేము స్టార్ట్ అయిపోయాము.
సో 11కి స్టార్ట్ అయ్యాము అండ్ టైం అయితే 3 hours 8 minutes అయితే చూపించింది. బట్ చెప్పాలి అంటే చెన్నై టు Arunachalam ట్రావెల్ చాలా బాగుందండి. చాలా మంచి వ్యూస్ అయితే ఉన్నాయి. చాలా స్మూత్గా అయితే వెళ్ళొచ్చు. బట్ మొత్తం హైవే అని అయితే మాత్రం లేకపోయినా కూడా మనకి చాలా గ్రీనరీ అయితే కనిపిస్తుంది మనకి మధ్యలో అయితే.
హైవే లేకపోను.
చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు ఆ వ్యూస్ అండ్ ఆల్. సో మీరు కూడా ఎప్పుడైనా Arunachalam వెళ్ళాలి అంటే చెన్నై నుంచి తెలిసిన వాళ్ళు ఉంటే ఇలా వెళ్ళి ట్రై చేయండి. మీరైతే వ్యూ అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. సో నేను కూడా అలానే వ్యూ అంతా ఎంజాయ్ చేసుకుని అండ్ నాకు లక్కీగా అయితే ఆ రోజైతే పెద్ద ఎండగా లేదు, చాలా క్లౌడీగా ఉంది అండ్ వర్షం కూడా లేదు. సో అందుకే ఇంకా బాగా ఎంజాయ్ చేశాను. సో మధ్యలో అయితే రెస్టింగ్ టైం అనమాట. 99 అని ఒక దాబా అనేది అయితే ఉంది. సో ఇక్కడ అన్ని టాయ్స్ అండ్ ఫుడ్ కూడా అమ్ముతున్నారు. సో ఇక్కడైతే కొంచెం లంచ్ టైం అయ్యింది అని మా కజిన్ అండ్ ఫ్రెండ్స్ అయితే కొంచెం లంచ్ అయితే తీసుకున్నారు. నేను కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుంది. ఇక్కడ వెరైటీగా అయితే మనకి రసం వడ ఉంది. మనకైతే ఎప్పుడు కూడా సాంబార్ వడ ఉంటుంది కదా, బట్ ఇక్కడ రసం వడ ఉంది. టేస్ట్ అయితే చేశాను, చాలా బాగుంది. డిఫరెంట్గా మిరియాలు అది వేసి మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా. అండ్ దాంతోపాటు రాగి ముద్దలా ఉంది, అందులో కర్డ్ వేసి అండ్ ఇంకేదో వేసారు. డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది అండ్ చాలా యమ్మీ యమ్మీగా కూడా ఉంది. బట్ అందులో ఏ ఇంగ్రీడియంట్స్ వేసారో నాకైతే ఐడియా లేదు. బట్ టేస్ట్ వైజ్ అయితే చాలా అంటే చాలా యమ్మీ ఉంది. అండ్ లాస్ట్లో అయితే కాఫీతో అయితే ఫినిష్ చేసాం మేము. పెద్దగా ఏం తీసుకోలేదు, జస్ట్ 1 సాంబార్ వడ, 1 రాగి ఆ curd item and 1 coffee అంతే, 4 మెంబర్స్ కలిపి. సో ప్రాపర్ లంచ్ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే టెంపుల్ విజిట్ చేసిన తర్వాత లంచ్ చేద్దాము అని మా ప్లాన్.
మనకి Arunachalam
రీచ్ అయ్యి ఒక 45 మినిట్స్ ముందు అయితే జింజీ ఫోర్ట్ అనేది అయితే వస్తుంది. ఇదేంటంటే 2 మౌంటైన్స్ పైన 2 ఫోర్ట్స్ ఉంటాయంట. సో ఒక ఫోర్ట్లో కింగ్, ఒక ఫోర్ట్లో క్వీన్ ఉంటుందనే తెలుసు. పెద్ద హిస్టరీ అయితే నాకైతే తెలీదు. సో అది క్రాస్ అయిన తర్వాత అయితే మనకి చాలా మంకీస్ ఉంటాయి, చిన్న ఫారెస్ట్ లాగా అయితే ఉంటుంది. సో ఇంకా అలా మేమైతే Arunachalam అయితే రీచ్ అయిపోయామండి. అక్కడైతే లోకలైట్ ఒక ఫ్రెండ్ అయితే ఉన్నాడు మా కజిన్కి. సో తన వల్ల అయితే మాకు చాలా అడ్వాంటేజ్ అయితే అయ్యింది.
అక్కడ వరకు అయితే మనకి కార్ అయితే అలౌడ్ లేదు టెంపుల్ వరకు. సో అయితే ఆటో తీసుకుని అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. సో టెంపుల్ లోపల అయితే నేనైతే ఎలాంటి వీడియో అయితే షూట్ చేయలేదు. సో చెప్పాను కదా లోకలైట్ ఫ్రెండ్ అయితే ఉన్నాడని, తన వల్ల అయితే మనకి దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది, చాలా పీస్ఫుల్గా అయిపోయింది.
దర్శనం అయిపోయిన తర్వాత అయితే పాదాలు అనేది చాలామంది చూడడం మర్చిపోతారండి. ఎందుకంటే అక్కడ పెద్ద క్రౌడ్ కూడా లేదు. బట్ పాదాలు కూడా దర్శనం చేసుకుని బయటికి రండి, అది మర్చిపోకుండా. సో శివయ్య ఆజ్ఞ లేనిదే ఏది జరగదంటారు కదా. సో మేము అనుకోకుండా అరుణాచలం ట్రిప్ అయితే వెళ్ళాము. సో మేమైతే ఫస్ట్ దర్శనం చేసుకుని తర్వాత ప్రదక్షిణ చేద్దాము అని మేము ఫిక్స్ అయ్యాం. సో ఇక్కడైతే బొట్టు అయితే పెట్టించుకుని ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాం దీపం పెట్టి. మీ కోరికలు అయితే కోరుకోండి బిఫోర్ మీరు ప్రదక్షిణ చేసే ముందు. సో కంపల్సరీగా అది కంప్లీట్ అవుతుంది అని అయితే అందరికీ నమ్మకం. సో మేము కూడా అలానే చేసి అయితే దీపం పెట్టి అయితే ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. సో స్టార్టింగ్ అయితే మనకి ఒక 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ అయితే రోడ్ అయితే బాగోదండి, చిన్న చిన్న చిప్స్తో అయితే ఉంటుంది. కొంతమంది సాక్స్తో నడుస్తారు, కొంతమంది బేర్ ఫుట్తో నడుస్తారు. అది మన ఇష్టం, మన ఓపికను బట్టి మనం నడవచ్చు. బట్ చాలా భక్తితో అయితే ఇదైతే నడవాలి, ఏదో సాంగ్స్ వింటూ అలా అయితే నడవకూడదు. సో మధ్య మధ్యలో మనకి ఇలా మ్యాప్స్ కూడా వస్తుంది, అంటే మనం ఏ పాయింట్లో ఉన్నాం, ఇంకా ఎన్ని కిలోమీటర్స్ ఉంది అని అయితే మ్యాప్స్ కూడా ఉంటుంది. సో that మనకి ఎన్ని కిలోమీటర్స్ నడిచామన్నది చాలా బాగా తెలుస్తుంది. అండ్ మనకి ఇక్కడ మధ్య మధ్యలో 8 లింగాలు దర్శనాలు అయితే చేసుకోవాలండి మనం ప్రదక్షిణ చేసే ముందు. సో 8 లింగాలు దర్శనం చేసుకుంటే చాలా మంచిది. సో అలానే మేము కూడా ప్రతి లింగానికి అయితే దర్శనం చేసుకున్నాం. బట్ ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఫస్ట్ లింగం టెంపుల్ అయితే క్లోజ్లో ఉంది because of some renovation work. So మాకైతే ఒక 5 అవర్స్ పట్టింది నడవడానికి. నేనేం సజెస్ట్ చేస్తానంటే మనకు మధ్యలో చాలా ఫుడ్ స్టాల్స్ ఉంటాయి, బట్ ఫుడ్ తీసుకోకుండా ఉండడమే బెటర్. జస్ట్ లిక్విడ్స్ తీసుకుని నడవండి, మంచి ఎనర్జీ అయితే వస్తుంది. ఫుడ్ తీసుకుంటే ఏంటంటే స్టొమక్ బరువు అయిపోద్ది. అండ్ మధ్యలో మనకి ఇలా ఫుడ్ మసాజ్ సెంటర్స్ కూడా చాలా ఉంటుంది. ఒక 5-10 మినిట్స్కి 30 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. కొంతమంది అది ఫుడ్ మసాజ్ చేసుకోరు, ఎందుకంటే రిలాక్సేషన్ అయిపోద్దని. కొంతమంది అయితే చేసుకుంటారు. నేను కూడా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత అయితే చాలా మంచి ఎనర్జీ వచ్చి ఇంకా మంచిగా నడిచాం. సో ఫైనల్గా అయితే మేము 5:30కి స్టార్ట్ చేసి 10:30కి అయితే ఎండ్ చేసామండి. చాలా బాగా అయ్యింది ప్రదక్షిణ. అండ్ అందరూ కూడా ఫుల్ టైర్డ్ అయిపోయారు. నా ఫ్రెండ్స్ అయితే ఇంకా బాగా టైర్డ్ అయిపోయారు. సో ఇంకా మేము అక్కడి నుంచి అయితే పొద్దున్నుంచి ఫుడ్ అయితే ఏం తీసుకోలేదు అని అక్కడ పరాటా అండ్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చింది. మాకు 12 అయిపోయినా సరే ఆ టైంలో ఫుడ్ అయితే దొరికింది, వెజిటేరియన్ ఫుడ్. సో ఇలా మా అరుణాచలం ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది.
Thank you for watching my video. Please subscribe to my YouTube channel Vandana Lifestyle. Bye everyone.